నెల్లూరులోని రామకోటయ్య భవన్లో అఖిల భారత యువజన సమైక్య జిల్లా ముఖ్య నేతల సమావేశం షేక్ మున్నా అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మహంకాళి సుబ్బారావు మాట్లాడుతూ అఖిల భారత యువజన సమైక్య ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలు శ్రీకాకుళం జిల్లాలో ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పాలకవర్గ విధానాల వల్ల దేశంలో నిరుద్యోగ సమస్య పెరుగుతుందని, యువతకు ఉపాధి కల్పనలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నిర్మాణ బాధ్యులు సురేష్, ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు మధు, షేక్ గౌస్బాషా, సర్దార్ అన్సార్, ఫైరోజ్, విజయ్, మనోహర్, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ జిల్లా ముఖ్యుల సమావేశం ఈరోజు మొన్న అధ్యక్షతన రామకోట భవన్లో జరిగింది. ఈ యొక్క ఏఐవైఎఫ్ రాష్ట్ర ఇరవై రెండు మహాసభల్ని మరి ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో శ్రీకాకుళం నగరంలో నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ మహాసభల్లో విద్యార్థి యువకులు ఎదుర్కొన్న సమస్యల మీద కూడా చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటా ఉన్నాం. ఇవాళ ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మోడీ ప్రభుత్వం ఈ దేశంలోని అధికారం రాగానే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగం అని చెప్పి ఇవాళ ఉన్న ఉద్యోగాలు ఇవ్వకుండా ఎవరైతే పనిచేస్తున్న ఉద్యోగాలని మొత్తం కూడా రద్దు చేసే విధంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంటు ముప్పై రెండు మంది విద్యార్థులు తమ యొక్క ప్రాణాలని అర్పించి సాధించిన విశాఖ స్టీల్ ప్లాంట్ని ఉక్కు కర్మాగారానికి సంబంధించినటువంటి ముడిసరుకు ఇవ్వకుండా వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించకుండా ఇవాళ ఆ సంస్థని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్న దాంట్లో మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. విశాఖ ఉక్కు ఆంధ్రకు నినాదంతో నిరోధించినటువంటి ఆంధ్ర మరి తెలంగాణ నాటి ప్రజల యొక్క హక్కుగా ఉన్నటువంటి విశాఖ ప్లాంట్ని ప్రైవేటీకరణని నిలిపివేయాలని చెప్పి కూడా ఈరోజు మోడీ ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి రెండు కోట్ల ఉద్యోగాలు ఏదైతే చెప్పిన ప్రకారం పది సంవత్సరాలు ఆరు నెలలు అవుతుంది కాబట్టి పది సంవత్సరాల ప్రకారం కూడా రెండు కోట్లు చెప్పినా కూడా ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత మోడీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ఇచ్చిన హామీలు అమలు చేయని చెప్పి కూడా మేము ఈరోజు ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పైగా అలా దేశంలో మోడీ ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తి కాషాయకరణం చేస్తూ ఉన్నాడు, మరి విద్యను ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నాడు. అట్లానే వైద్యం చూస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీగా ఉన్నటువంటి డాక్టర్ పోస్టులు భర్తీ చేయకుండా ఇవాళ ప్రైవేటు వైద్యం విచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా ఏదో టెస్టుల పేరుతో దోపిడీ చేస్తూ ఉన్నారు. ఆ దోపిడీ చేసిన హాస్పిటల్ మీద కూడా చర్యలు తీసుకొని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మోడీ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో కొన్ని రెండు ప్రభుత్వాలు ఒకటే కాబట్టి మీరు ఎన్నికల హామీలు ఏదైతే ఇచ్చారో నిరుద్యోగులకి సంబంధించినటువంటి డిఎస్సి ఇస్తా ఉన్నారు. డిఎస్సి సంతకం పెట్టారు తప్ప ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహిస్తామని చెప్పి కూడా ఇంతవరకు ప్రకటించలేదు. రాష్ట్రంలో ప్రకటించకపోవడం నిరుద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారు. చాలామంది డబ్బులు వెచ్చించి కోచింగ్ సెంటర్లు ఇంకా కోచింగ్ తీసుకుంటా ఉన్నారు. కాబట్టి పరీక్షల తేదీలు ప్రకటించాలని చెప్పి కూడా అఖిల భారత యువ సంఘంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే గ్రూప్ వన్ గ్రూప్ టూ సంవత్సరం కూడా రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద కూడా విచారణ చేయించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఎన్నికల ముందు కూడా వాళ్ళు చెప్పారు, రెండు వేల పద్దెనిమిది సంవత్సరం గ్రూప్ వన్ సంవత్సరం ఎగ్జామ్స్లో అనేక అవిత అవతలు జరిగినాయి, మా దగ్గర నిర్దిష్టమైన ఆధారం చెప్పిన ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైనా కూడా ఇంతవరకు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోగా ఎవరైతే డిప్యూటీ కలెక్టర్ ఇరవై ఐదు మంది కావచ్చు, ఇరవై మంది డిఎస్పీలు కావచ్చు, వాళ్ళని పోస్టింగ్లు ఇచ్చి ఇవాళ చేస్తూ మరి చూస్తా ఉన్నాం. కాబట్టి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం అంటే గ్రూప్ వన్ సంవత్సరం అంటే పరీక్షలు కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సిబిఐ అయితే ఎంక్వైరీ చేసి కూడా మేము ఏఐవైఎఫ్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. చెప్పినటువంటి నిరుద్యోగ ఉద్యోగాలు, అట్లానే నిరుద్యోగులందరూ కూడా మేము స్మాల్ ఇండస్ట్రీస్ ఇస్తాం, నిధులు ఇస్తాం, అట్లనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించిన వాళ్ళకి కార్పొరేషన్ రుణాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఇప్పుడు ప్రభుత్వాన్ని చెప్పేది అంటే మీరు ఏదైతే ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో ఆ వాగ్దానాలు అమలు చేయని చెప్పి కూడా మేము ఏ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఇరవై రెండు రాష్ట్ర మహాసభ సందర్భంగా అన్ని జిల్లాలు కూడా మా యొక్క ఏఐవైఎఫ్ సంబంధించినటువంటి మా నిర్మాణాన్ని పటిష్టంగా నిర్మాణం చేసుకుంటా ఉన్నాం. అన్ని శాఖ కావచ్చు, మండలం, నియోజకవర్గం, అన్ని అన్ని సెంటర్లు కూడా ఏఐవైఎఫ్ మహాసభ జరుపుకొని ఇరవై రెండు రాష్ట్ర మహాసభలకి ఈ రాష్ట్రంలో యువత అంతా కూడా సన్నద్ధ అవుతా ఉన్నాం. ఆ యొక్క మహాసభల్లో ప్రభుత్వాల యొక్క వైఫల్యాలు కావచ్చు, నిరుద్యోగులు ఎదుర్కొన్న సమస్యల మీద కావచ్చు, అన్ని అంశాల మీద చర్చించి భవిష్యత్ కాంతి రూపొందించుకొని ప్రజా పోరాటాలు అలానే యువజన పోరాటాలని తీసుకునే విధంగా మా యొక్క కార్యాచరణ రూపొందించుకొని తెలియజేస్తూ ఈ మహాసభలకి జయప్రదం చేస్తుంగా నిరుద్యోగ యువత యువకులందరూ కూడా ఈ మహాసభలకు రావాలని ఈ యొక్క ర్యాలీని జయప్రదం చెప్పి కూడా ఈరోజు ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో వాలంటరీ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మేము రద్దు చేయము, వాలంటరీని కొనసాగిస్తామని అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చినాక మినిస్టర్ దానికి సంబంధించినటువంటి మినిస్టర్ స్వామి గారు ఈరోజు వాలంటరీని మేము చాలామంది రాజీనామా చేశారు కదా, వాళ్ళందరినీ మేము తీసుకోము అని అపోహలు వాలంటరీ వ్యవస్థ మీద లేనిపోని నిందలేస్తూ వాళ్ళని ఈరోజు ఉద్యోగాలు తీసుకోకుండా కాలయాపన చేస్తున్నారు. మేము ఏఐవైఎఫ్గా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎలా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో వాలంటరీ వ్యవస్థను కొనసాగించాలా, అదేవిధంగా నిరుద్యోగ వృత్తి ఇవ్వాలా, అదేవిధంగా నిరుద్యోగులందరికీ ప్రభుత్వ సంస్థల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో ఖాళీ ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ భర్తీ చేసి రానున్న రా రాష్ట్ర మహాసభల్లో వీటన్నిటి మీద చర్చించి భవిష్యత్ ఉద్యమాలకి బాటలు వేసే విధంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ముఖ్య కార్యకర్తల సమావేశం వేసాము. ఈ నెల్లూరు జిల్లా నుంచి రాష్ట్ర మహాసభలకు కూడా మేము పోవడం జరిగింది. అక్కడ తదితర స్థానిక సంస్థల మీద, నిరుద్యోగ సంస్థల మీద, ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద చర్చించి భవిష్యత్తు కార్యక్రమం రూపొందిస్తాం.
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.